Shiva Surabhi lunch తర్వాత ఎవరి ప్లేసెస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. సురేందర్ లాటిన్ స్టోర్ని డెస్ట్రాయ్ చేస్తాడు. శివ సురభి కోసం బిజినెస్ మీటింగ్కి వస్తాడు. అక్కడ సంజయ్ అనే ఓ సూపర్ స్టార్తో సురభి బిజినెస్ డీల్ మాట్లాడుతూ ఉంటుంది. మిస్టర్ సంజయ్, మీరు కోప్పడకండి. ఇన్ఫ్యాక్ట్ మీరు మా కంపెనీతో వర్క్ చేస్తే మీకే అర్థమవుతుంది మా కంపెనీలో వాళ్ళు ఎంత నిజాయితీగా ఉంటారో. మిమ్మల్ని ఏ విధంగా మేము ఇబ్బంది పెట్టాం, అలానే మీకు ఇబ్బంది కలిగించిన వాళ్ళని మేము తరిమి తరిమి కొడతాం అని రిక్వెస్టింగ్గా అన్నది రేణుక. ఓకే, సురభి గారి కోసం నేను ఈ విషయాన్ని వదిలేస్తున్నాను అని అసహనంగా అన్న సంజయ్, మిస్సెస్ సురభి, నేను మీకు కొన్ని కండిషన్స్ చెప్తాను. అవి చాలా ఈజీ. నేను ఇక్కడ హైదరాబాద్లో కేవలం 7 డేస్ మాత్రమే ఉంటాను. ఈ 7 రోజుల్లో మీ కంపెనీకి చెందిన యాడ్లో నేను పార్టిసిపేట్ చేస్తాను. తర్వాత ఒక్కరోజు కూడా మీకు టైం ఇవ్వలేను. సో ఈలోపే మీ యాడ్ ఫినిష్ అవ్వాలి. 24 గంటలు నన్ను ప్రొటెక్ట్ చేయడానికి సెక్యూరిటీ నా చుట్టూ వైఫైలా ఉండాలి. అలానే ఎప్పటికప్పుడు నా వెంట రిపోర్టర్స్ గ్రూప్ ఉండాలి. నా ముందు వెనక చాలా కాస్ట్లీ కార్లతో ఓ కాన్వాయ్ ఉండాలి. అండ్ మోస్ట్ అడ్వాన్స్డ్ హోటల్లో నా కోసం రూమ్ బుక్ చేయాలి. అదే స్థాయిలో నా డ్రెస్సింగ్, ఫుడ్ అన్నీ ఉండాలి. ఇవి చాలా తక్కువ conditions. And last and final condition, Mrs Surabhi, మీరు నాతో 3 టైమ్స్ డిన్నర్ చేయడానికి రావాలి అని సీరియస్గా అన్నాడు. సురభి ఫేస్ మాడిపోయింది. అతను పెట్టిన ఆ చెత్త కండిషన్స్ సురభికి ఏమాత్రం నచ్చలేదు. సంజయ్ వైపు వింత జంతువుని చూసినట్లు చూస్తుంది. అసలు నువ్వెవరనుకుంటున్నావు? నేషనల్ బ్రాండ్ అంబాసిడర్ అనుకుంటున్నావా ఏంటి అని వెటకారంగా అన్నాడు Shiva. What are you talking about? అసలు నువ్వెందుకు ఇక్కడ మాట్లాడుతున్నావు? నువ్వు బయట ప్రపంచాన్ని ఎప్పుడు చూడలేదనుకుంటా. ఓ ఫేమస్ స్టార్కి ఇవన్నీ చాలా కామన్, ఇంకా తక్కువ కూడా. అయినా నీకు నా లెవెల్ ఏం తెలుస్తుంది? నీ పేరు శివ అంట కదా, ఈ చైర్మన్ సురభికి పనికిరాని భర్తవంట కదా. ఫుడ్ కోసం ఆమెపై ఆధారపడి బ్రతుకుతున్నావు. నా స్థాయికి నీలాంటి వాడితో మాట్లాడితే నన్ను నేను దిగజార్చుకున్నట్లే అని పొగరుగా అన్నాడు సంజయ్. శివ, నీకసలు బిజినెస్ గురించి ఏం తెలియదు. ఇక్కడేం మాట్లాడుతున్నావు నువ్వు? అన్నీ చూసుకోవడానికి సురభి ఉంది కదా అని శివ మీద కయ్యమన్నది రేణుకాదేవి. ఆమె ఫీలింగ్ ప్రకారం శివ ఈ ఆఫర్ రాకూడదని ఉద్దేశపూర్వకంగా సంజయ్తో గొడవ పెట్టుకుంటున్నాడని అనుకుంటుంది. శివ ఏం మాట్లాడలేదు. కాని సురభి మాత్రం, మిస్టర్ సంజయ్, మీరు చెప్పిన కండిషన్స్ చాలా ఉన్నాయి. మా కంపెనీ అవన్నీ చేయలేదు. సో మీరు మాకు బ్రాండ్ అంబాసిడర్గా ఉండాల్సిన అవసరం లేదు అని ఏ సంకోచం లేకుండా సీరియస్గా అన్నది. ఆమె షికా గ్రూప్స్కి చైర్మన్ అయినప్పటి నుంచి బిజినెస్ ఇష్యూస్లో డెసిషన్స్ అన్నీ ఆమె తీసుకుంటుంది. అంటే మీ ఉద్దేశం ఏంటి? మీరు నన్ను చిన్న చూపు చూస్తున్నారు అని కోపంగా అన్న సంజయ్, నేను షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ లాంటి ఓ చిన్న కంపెనీకి వర్క్ చేయాలని అనుకుంటున్నానంటే అది కేవలం మీ అందం చూసే. నేను మీ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ అవ్వాలనుకుంటున్నాను అని సురభితో అన్న అతను ప్రతాప్ వైపు చూస్తూ, మిస్టర్ ప్రతాప్, ఇలాంటి సాదాసీదా కంపెనీలతో ఇంకెప్పుడు నాకు మీటింగ్ అరేంజ్ చేయకు. అండ్ షికా గ్రూప్స్కి ఏ కంపెనీ యాడ్ చేయకుండా, అలానే ఏ టీవీ ఛానల్లో కూడా ఈ కంపెనీ గురించి యాడ్స్ రాకుండా చూడు అని సీరియస్గా అన్నాడు. శివా, ఇప్పుడు నీకు హ్యాపీగా ఉందా? పండగ చేసుకో. నా కూతురు నీ మాట ఎందుకు వింటుందో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. మంచి బిజినెస్ పాడు చేశావు. నీ వల్ల ఎప్పుడు నష్టమే కాని లాభం లేదు అని కోపంగా అన్నది రేణుక. అఫ్కోర్స్ మీకొక ఛాన్స్ ఇస్తాను ఆంటీ. ఏంటంటే నీ అల్లుడిని నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడగమను. అప్పుడు నేను మీ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ అవుతాను. అలానే నీ కూతురు నాతో డిన్నర్కొచ్చి నన్ను అపాలజీ అడిగితే నేనన్నీ మర్చిపోయి మీతో మంచి రిలేషన్లో ఉంటాను అని అహంకారంగా అన్నాడు సంజయ్. ఓహో, నేను నీకు క్షమాపణ చెప్పాలా అని ఆసక్తిగా సంజయ్ వైపు చూస్తూ అన్నాడు శివ. నాకు క్షమాపణ చెప్తే నీకు నీ ఉద్యోగానికే మంచిది అని కోపంగా అన్నాడు సంజయ్. అవునా? ఇంతకీ మీకు క్షమాపణ చెప్పాలని ఎవరిని అడుగుతున్నారు అంటూ బ్లాక్ కలర్ సూట్లో వచ్చిన ఓ వ్యక్తి సంజయ్ వైపు గంభీరంగా చూస్తూ అన్నాడు. ఆ వచ్చిన వ్యక్తిని చూసిన సంజయ్ మొహం నిండా నవ్వు తెచ్చుకొని, హో, మీరు మిస్టర్ నందన్ కదా, మీరేంటి ఇక్కడున్నారు అని అన్నాడు. అతడే ఎక్స్ప్రెషన్ లేకుండా ఉన్న శివ సురభిలను చూసి వాళ్ళు సరిగా లేరని అర్థమయ్యి కాస్త కంగారు పడ్డాడు నందన్. మిస్టర్ నందన్, మీ రియల్ ఎస్టేట్ గ్రూప్ గురించి పబ్లిసిటీ చేయాల్సిన అవసరం లేదా? ఇన్ఫ్యాక్ట్ మీ కంపెనీకి ఫ్రీగా సర్వీస్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను అని నందన్ దగ్గర లొంగిపోయి అంటున్నాడు సంజయ్. ఏంటి ఇక్కడేదో ఆటలాడుతున్నట్లున్నావు అని సీరియస్గా సంజయ్ని మందలిస్తున్నట్లుగా అన్నాడు నందన్. హో, ఏమైంది సార్, ఎందుకు ఇలా కోపంగా ఉన్నారు అని నందన్ని చూసి భయపడుతూ అన్నాడు సంజయ్. సడన్గా నందన్కి అంత కోపం ఎందుకొచ్చిందో సంజయ్కి అర్థం కాలేదు.
నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? మిస్టర్ అండ్ మిస్సెస్ శివ ముందు ఆరగంటగా మాట్లాడడానికి నీకెంత ధైర్యం? నువ్వేమైనా పెద్ద ఫేమస్ పర్సన్ అనుకుంటున్నావా అని నందన్ సంజయ్ని తిట్టి కొట్టాడు. మిస్టర్ నందన్, నేను మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టానా అని భయపడుతూ అన్నాడు సంజయ్. ఏయ్, ఆ పక్కన నిలబడు, ఇక్కడ మాట్లాడటానికి నీకు అర్హత లేదు అని కోపంగా అరిచాడు నందన్. సంజయ్ పక్కకు వెళ్ళి నిలబడ్డాడు. Hello Mr and Mrs Shiva, how are you అని చిరునవ్వుతో పలకరించాడు నందన్. ఫైన్ నందన్ సార్ అని పొలైట్గా అన్నది సురభి. ఓ, మీరేనా నందన్ సార్ అంటే అని ఆశ్చర్యంగా నందన్ వైపు చూస్తూ, మిస్టర్ నందన్, లాస్ట్ టైం మాకు హెల్ప్ చేసినందుకు చాలా చాలా thanks అని అన్నది రేణుక. మిస్టర్ నందన్, ప్లీజ్ మీకు టైం ఉన్నప్పుడు మా ఇంటికి లంచ్కి రండి అని నవ్వుతూ ఒబీడియంట్గా అన్నాడు శ్రవణ్. సురభి షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి చైర్మన్గా ఉండటానికి రీజన్ నందన్ అని వాళ్ళిద్దరికీ తెలుసు. ఇప్పుడు వాళ్ళకి నందన్ ఓ దేవుడిలా కనిపిస్తున్నాడు. Mister Nandan, what can I do for you అని అన్నది సురభి. ఆమె లాస్ట్ టైం నందన్తో బిజినెస్ గురించి మాట్లాడటానికి వెళ్ళినప్పుడు ఓన్లీ బిజినెస్ తప్ప ఏం మాట్లాడలేదు. అసలు ఆమెకి నందన్ గురించి ఏమీ తెలియదు. అతనితో ఆమెకి పెద్దగా పరిచయం కూడా లేదు. కేవలం శివకి క్లోజ్ ఫ్రెండ్ అని మాత్రమే తెలుసు. ఇప్పుడు ప్రత్యేకంగా ఎందుకొచ్చాడో సురభికి అర్థం కాలేదు. నథింగ్ మిసెస్ సురభి, నేను ఇట్నుంచి వెళ్తుంటే ఇక్కడ అహంకారంగా ఓ వాయిస్ వినిపించింది, ఎవరా అని చూస్తూ వచ్చాను అంటూ సీరియస్గా సంజయ్ వైపు చూస్తూ అన్నాడు నందన్. నందన్ చూపుకి సంజయ్కి వణుకు పుట్టింది. I'm so sorry Mrs Surabhi, ఇంతకుముందు నేను మీతో మాట్లాడిన దానికి అపార్థం చేసుకోకండి. నేను కాస్త డ్రింక్ చేసున్నాను, అందుకే మీతో తప్పుగా మాట్లాడుంటాను అని సురభికి అపాలజీ చెప్పాడు సంజయ్. వెల్దీ గాడ్ అయిన నందన్కి సురభి ఫ్యామిలీతో అంత స్ట్రాంగ్ రిలేషన్ ఉంటుందని సంజయ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక తెలిసాక కూడా తను అహంకారంగా ఉంటే తనంత స్టూపిడ్స్ ఎవ్వరూ ఉండరు. అందుకే వెంటనే క్షమాపణ చెప్పేశాడు. అతని అపాలజీ ఏమాత్రం పట్టించుకోకుండా చాలా క్యాజువల్గా ఉంది సురభి. మిసెస్ సురభి, మీ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉండటం నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. మనం అగ్రిమెంట్ గురించి మాట్లాడుకుందామా అని నవ్వుతూ ఒబీడియంట్గా అన్నాడు సంజయ్.
నేను నిన్ను మాట్లాడు అని చెప్పానా అని సీరియస్గా సంజయ్ వైపు చూస్తూ అన్నాడు నందన్. చిరునవ్వుతో ఉన్న సంజయ్ ఫేస్ టక్కున మాడిపోయింది. సైలెంట్గా నోరు మూసుకొని నిల్చున్నాడు. నందన్ శివ వైపు చూస్తూ, మిస్టర్ శివ, నేను మీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి. Have a cup of coffee అని రిక్వెస్టింగ్గా అన్నాడు. శివ మెల్లగా నవ్వి ఉన్న చోటు నుంచి లేచి ముందుకు నడిచాడు. సంజయ్ వైపు సీరియస్గా చూస్తూ, నువ్వు వెంటనే మనోహర్ గ్రూప్స్ బిజినెస్ హాల్లోకి రా అని శివని ఫాలో అయ్యాడు నందన్. ఓకే మిస్టర్ నందన్, నేను ఇప్పుడే అక్కడికి వెళ్తాను అని వంగి వంగి నందన్కి నమస్కరిస్తూ అన్నాడు Sanjay. What's the matter Surabhi? Mister Nandan శివని ఎందుకు కాఫీకి ఇన్వైట్ చేశాడు? అతను నిన్ను కదా ఇన్వైట్ చేయాల్సింది. వాళ్ళిద్దరి మధ్య అంత సీక్రెట్స్ ఏంటి అని సురభి వైపు డౌట్గా చూస్తూ అన్నది రేణుక. నందన్ సురభిని పిలవకుండా శివని కాఫీకి పిలవడం చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఈ శివకి అంత క్వాలిఫికేషన్ ఉందా? అయినా శివతో పాటు సురభిని ఇన్వైట్ చేయొచ్చు కదా అని అనుకుంటుంది రేణుక. I don't know, బహుశా శివకి నందన్ గారికి ఏదైనా బిజినెస్ డీలింగ్స్ ఉన్నాయేమో అని అంటున్న సురభి మాటలకు అడ్డుపడుతూ, ఆపుతావా సురభి? తెల్లకళ్ళ తోడేలైన ఈ శివకి బిజినెస్లుంటాయా? అండ్ నందన్ లాంటి పర్సన్తో ఇతనికే రిలేషన్ ఉంటుంది అని వెటకారంగా అన్నది రేణుక. నందన్ శివ ఫ్రెండ్స్ అని, ఇన్ఫాక్ట్ షికా గ్రూప్స్కి నందన్ ఫైనాన్స్ ఇవ్వటానికి ఒప్పించింది శివనే అని ఇంతకు ముందే తన పేరెంట్స్కి చెప్పింది సురభి. కానీ వాళ్ళు నమ్మలేదు. సో ఇప్పుడు వాళ్లకు మళ్ళీ ఆ విషయాన్ని చెప్పినా వేస్ట్ అని సురభి అభిప్రాయం. ఏదేమైనప్పటికీ శివ వెరీ క్యాపబుల్ పర్సన్ అని వాళ్ళు ఎప్పటికీ నమ్మరు. నందన్ గైడెన్స్లో అదే హోటల్లోని ఆఫీస్ రూంలోకొచ్చిన శివ అక్కడే ఉన్న బాస్ చైర్లో కూర్చున్నాడు. వాళ్ళ వెనుకే సంజయ్ కూడా వచ్చాడు. హలో శివ, నీకిక్కడ రూల్స్ తెలియదనుకుంటా. నందన్ సార్ కూడా నుంచోనే ఉన్నారు. అలాంటిది నువ్వెళ్ళి బాస్ సీట్లో కూర్చుంటున్నావేంటి అని టెన్షన్ పడుతూ అన్నాడు సంజయ్. శివానందన్లకి ఏవో కొన్ని బిజినెస్ డీలింగ్స్ ఉన్నాయేమో అని అనుకున్నాడు సంజయ్. కానీ అతను ఏకంగా నందన్ కూర్చోవాల్సిన సీట్లో కూర్చోవడంతో అతనికి చాలా షాకింగ్గా ఉంది. శివ టీ తాగుతున్నాడు. ఏంటి శివ, నేను మాట్లాడుతుంటే నీకు అర్థం కావట్లేదా? అది చైర్మన్ నందన్ సీట్, వెంటనే ఆ సీట్లోంచి లే అని శివతో అన్న సంజయ్ నందన్ వైపు చూస్తూ, మిస్టర్ నందన్, అతను మీ ముందు చాలా తప్పుగా బిహేవ్ చేస్తున్నాడు. మీరు అనుమతిస్తే అతనిని సీట్లో నుంచి లాగేస్తాను అని నవ్వుతూ అన్నాడు. నందన్ కోపంగా సంజయ్ వైపు చూసి అతని మొహంపై గట్టిగా కొట్టాడు. సంజయ్ ఫేస్లో ఉన్న నవ్వు మాయమైపోయింది.
మిస్టర్ నందన్, మీరు చాలా దూరం వెళ్తున్నారు. మీరిలా నన్ను కొట్టడం పద్ధతి కాదు అని కోపంగా అన్నాడు సంజయ్. ఏదేమైనా తను చాలా ఫేమస్ పర్సన్, ఒక పెద్ద స్టార్. తనని పొగిడే ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. అతను బయటికెళ్తే విసుగొచ్చే వరకు వెంట పడుతుంటారు. అలాంటి తనని కొట్టడం సంజయ్ తట్టుకోలేకపోతున్నాడు. ఏంటి నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నేను తలుచుకుంటే రాత్రికి రాత్రి నీ ఫేమ్ అంతా పోతుంది. నిన్ను కుక్క కంటే హీనంగా మార్చగలను. అసలు నువ్వు నటించడానికి పనికి రాకుండా చేస్తాను అని కోపంగా అన్నాడు నందన్. అతని మాటలు సంజయ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ శివ వల్లే నన్నితను ఇన్నంటున్నాడు అని కోపంగా అనుకుని అంతలోనే, mister Nandan, I'm so sorry, నా ఫేమ్ పాడు చేయకండి అని వేడుకున్నాడు. చూడు, మిస్టర్ శివ నా గెస్ట్. నువ్విప్పుడు వెళ్ళి శివకి క్షమాపణ చెప్పు. ఆయన సాటిస్ఫై అయితే ఓకే, ఒకవేళ సాటిస్ఫై అవ్వకపోతే నీ బతుకు తెల్లారేసరికి రోడ్డు మీదుంటుంది అని సీరియస్గా అన్న నందన్ తన వాచి వైపు చూసుకుంటూ, నీకొకే ఒక్క నిమిషం టైం ఇస్తున్నాను, మిస్టర్ శివకి క్షమాపణ చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. సంజయ్ శివ వైపు అసహనంగా చూశాడు. ఈ శివకి రిచెస్ట్ పర్సన్ నందన్తో ఎంత మంచి రిలేషన్ ఉందా? అసలు ఇది ఎలా సాధ్యం? నేను క్షమాపణ చెప్పకుండా వెళ్ళిపోతే నా లైఫ్ ఇక్కడితో అయిపోయినట్టే. ఛే అని అనుకున్న సంజయ్ దీనమైన మొహం పెట్టి శివ ముందు వంగి, మిస్టర్ శివ, సో సారీ, నేను తప్పు చేశాను, దయచేసి నన్ను క్షమించండి. నా లైఫ్ నేను బ్రతకడానికి ఒక్క ఛాన్స్ ఇవ్వండి. నేను మీ కంపెనీ కోసం ఉచితంగా పబ్లిసిటీ చేస్తాను అని రిక్వెస్ట్గా అన్నాడు. శివ సంజయ్ని వదిలేస్తాడా? అసలు నందన్ శివ దేని గురించి డిస్కస్ చేయాలనుకుంటున్నారు? సురేందర్ లాటిన్ గ్రూప్ పని పడతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.